PM7 భక్తి ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఏడాది వాడవాడన సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతూ వస్తుంది. అయితే దశావతారాల్లో ఏ అవతారానికి లేనంత ప్రాముఖ్యత ఒక్క రాముని అవతారానికి ఎందుకు ఇంత అలా ఉందనేది మనం శ్రీ కంచి శేషగిరిరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ప్రతి ఏడాది చైత్రమాసంలో శుద్ధ నవమి రోజున శ్రీరాముని కళ్యాణం వాడవాడన ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అలాగే ఆ రోజున సీతారాముల కళ్యాణం, అలాగే పానకున్న వడపప్పు నైవేద్యంగా సమర్పించి స్వామివారికి ప్రజలందరికీ పంచిపెట్టడం ఇది ఆనవాయితీగా వస్తుంది. అయితే మనకున్న దశావతారాల్లో ఏ అవతారానికి లేని ఈ ప్రాముఖ్యత ఒక్క శ్రీరాముని అవతారానికి ఎందుకు కొద్దిగా చెప్తారండి?
తప్పకుండా. ఎందుకంటే శ్రీరాముడి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా ఎంతో కొంత మిగిలిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆపాత మధురం శ్రీరామ నామం. సో ఇవాళ అయితే కనుక మనకి కనుక కొన్ని దశాబ్దాల కిందటి నుంచి కూడా చూసుకుంటే కనుక అప్పట్లో మనం ఏదైనా సరే ఒక నోట్స్ బుక్స్లో రాయాల్సి వస్తే మొదట ఓం శ్రీరామ అని చెప్పి ప్రారంభించడం అనేది. తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా సరే ఇవాళ మనం అనేక రకాలైన కోట్లు, అంటే శ్రీరామ కోటి అని, సాయి కోటి అని, ఇలా మనం ఏవైతే రాస్తూ ఉంటామో పుస్తకాల్లో, ఆ కోటి అనే కోటి నామం కూడా రాముల వారి నుంచే మనకి ఆనవాయితీగా రావటం అనేది జరిగింది. ఎందుకు ఇంతలా మనకి ఈ కోట్ల మంది హృదయాల్లో రాముడు అలా చిరస్థాయిగా మిగిలిపోవడానికి కారణం ఏంటంటే కనుక మరి రాముణ్ణి మానవావతారంగా భావించటం, అలాగే ఆయన అవతరించింది కూడా మానవుడుగానే.
అవును. అవునండి.
అందుకని మిగతా వాటికి లేని ప్రాధాన్యత అనేది రాముల వారికి వచ్చింది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక కోణంలో రాముల వారిని ఆదర్శంగా తీసుకోవటం అనేది జరుగుతుంది. లేదు వారి వారి జీవితాల్లో ఏదైనా మిస్ అయితే గనక అయ్యో నేను శ్రీరాముడిలాగా ఇంట్లో సరైన ప్రేమను చూపించలేకపోతున్నాను, తల్లిదండ్రులను గౌరవించలేకపోతున్నాను, ఇలా ఏదైనా సరే ఒక గుణం అనేది లోపించినా కూడా మనం దానికి శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకోవటం అనేది ఉంటుంది. తర్వాత లోకల్లో ఏ కళ్యాణాలు జరిగినా, అంటే మానవ కళ్యాణాలు ఏవి జరిగినా కూడా ఖచ్చితంగా వాళ్ళని మనం ఆశీర్వదించేది ఉంటే ఆ దంపతుల్లా ఉండండి అంటాం శివపార్వతులు.
అవును.
తర్వాత లేదంటే సీతారాముల ఉండండి అంటాం. మిగతా జంటలు సాధారణంగా పోల్చం.
అవును.
అందుకని ఈ ఇద్దరికి కళ్యాణాలు కూడా ఆనవాయితీగా వచ్చాయి. అంటే మనకి మహాశివరాత్రి నాడు చక్కగా ఈ యొక్క శివ పార్వతుల కళ్యాణం చేయటం అనేది ఉంటుంది. ఈ శివపార్వతుల కళ్యాణము, సీతారాముల వారి కళ్యాణం, మళ్ళీ ఈ రెండింటిని కనుక మనం గణాంకాలుగా తీసుకుంటే కనుక ఎంతో కొంత శాతం అయితే సీతారాముల కళ్యాణమే ఎక్కువ ఉంటుంది.
అవును.
ఎందుకంటే సీతారాముల కళ్యాణం అనేది ఎన్నో వందల సంవత్సరాలుగా అది రావటం అనేది జరుగుతుంది సంప్రదాయంగా. కనుక అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
అవును.
మన శివ కళ్యాణం అనేది ఏంటంటే కొద్దిగా ప్రాచుర్యం అనేది కొంత తక్కువ ఉంది. బట్ కానీ వీళ్ళిద్దరికీ కళ్యాణం అనేది ఎక్కువ చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది. అసలు శ్రీరాముని మనం ఎందుకు పూజించాలి లేదా సీతాదేవిని ఎందుకు పూజించాలి? ఈరోజు మనకున్న విశిష్టత ఏంటి అని కనుక చూసుకున్నట్టయితే, ఈ శివుడు అప్పుడు మహాశివరాత్రి నాడు శివలింగం ఉన్నది, అంటే లింగాకారంలో ఉద్భవించడం అనేది. ఇక్కడ శ్రీరాముడు జన్మించిన రోజు నిజానికి, కానీ పెళ్ళి ఆ రోజు కాకపోయినా కూడా ఎవరికైతే దేవుళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ జన్మతిథి రోజునే కళ్యాణం చేయటం అనేది కూడా మనకి సంప్రదాయం అనేది ఉంది హిందూ ధర్మంలో.
ఓకే. ఓకే.
ఆ రకంగా శ్రీరాములు వారి కళ్యాణం చేయటం అనేది ఉంది. ఇదే చైత్రశుద్ధ నవమి విలంబినామ సంవత్సరంలో మనకి శ్రీరాములు వారు జన్మించారు. పైగా మనకి అందరూ కూడా ఈ యొక్క చరిత్ర పరిశోధకులు చెప్పేదాన్ని బట్టి ఆయనది కర్కాటక లగ్నం అని, ఆయన పుట్టినప్పుడు అనేక గ్రహాలు అంటే లగ్నంలో మరి చంద్రగురువులు ఇద్దరు కూడా ఉన్నారని చెప్పి, ఆయనది పునర్వసు 4వ పాదము, తర్వాత మరి చంద్రుడు అందుకని కర్కాటకంలో ఉంటాడు సొంత రాశి. అదే కాకుండా గురుడికి అది ఓక్ష రాశి, కర్కాటకంలోనే ఈ గురుచంద్రులు కలిసి ఉన్నారని చెప్పి, మేషంలో రవి బుధులు ఇద్దరు కలిసి రవి ఏమో అక్కడ ఓక్ష, అక్కడ మళ్ళీ బుధాదిత్య యోగం.
ఓకే.
తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి మీనంలో శుక్రుడికి ఆయన ఓక్ష, మకరంలో కుజుడు ఆయన ఓక్ష, తులలో శని ఓక్ష, ఇలా ఇన్ని గ్రహాల ఓక్షలో జన్మించిన ఏకైక వ్యక్తి శ్రీరామచంద్రుడు.
ఓకే.
సో అందుకని ఇటు జ్యోతిష్యుల పరిభాషలో అయినా కానీ, లేదు మరి మన వాల్మీకి సృష్టించిన పరిభాషలో కానీ ఏదైనప్పటికీ కూడా నిజంగా ఆయన అందుకే ఇంత ప్రజల యొక్క దివ్య నీరాజనాలు ప్రతిరోజు కూడా అందుకోగలుగుతున్నాడు.
అవును.
అందుకని మన పాట అసలు మన ఏదైతే ఉంటుందో మనకేమంటారు సుప్రభాతం, ఆ సుప్రభాతమే ఇంత బిగినవుతుంది, కౌసల్య సుప్రజ రామ అని చెప్పి.
అవును. అవును.
సో రాముణ్ణి తలుచుకొని నాలుక ఉండదు. సో రాముణ్ణి స్తుతించని సంగీత కళాకారులు కోవిదులు ఉండరు.
అవును.
సో అందుకని రాముడి జీవితం అనేది మనతో పెనవేసుకుపోయింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కనుక, రాముడు రామో విగ్రహాన్ ధర్మః అన్నారు. అంటే రాముడు ధర్మస్వరూపుడు. ఇన్ని అనేక రకాలైన గుణాలు ఆయనలో ఉన్నాయి.
ఓకే.
సో ఏ గుణం లేదు అని చెప్పడానికి లేదు, అన్ని గుణాలు ఆయనలో ఉన్నాయి. కానీ మరి అన్ని గుణాలు ఉంటే కేవలం ధర్మాన్ని ఒక్కటే ఎందుకు చెప్పారు అంటే కనుక, ఇక్కడ ప్రతి మనిషి కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఎవరికైతే ధర్మం బాట పట్టడం తెలిసి ఉంటే ఇంకా మిగతా గుణాలు వాటంతట అవే అబ్బుతాయి.
అవును.
సో నేను ధర్మ మార్గంలో నడిస్తే నా భార్యని ఎలా చూసుకోవాలనే గృహస్థ ధర్మం అనేది అర్థమవుతుంది.
<chuckles>
సో నేను నా పిల్లలకి ఏదైనా సరే కొనిపెట్టడం, ఇవన్నీ ఖర్చు పెట్టడం, వాళ్ళని ఆళ్ళ చూసుకోవటం అంటే తండ్రిగా నా యొక్క బాధ్యత అనేది, ధర్మం అనేది ఏదైతే ఉందో అది చెప్తుంది. అంటే అందుకే ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరిని కూడా మనం పదే పదే సూచించేది ఏంటంటే ఎంతో కొంత ధర్మ మార్గాన్ని నడవండి.
అవును. ఓకే.
ఆయనకి ఆ ధర్మమైన మార్గం ఉంది కాబట్టి తండ్రి దగ్గర తన యొక్క మాట తప్పని తీరుని ప్రదర్శించాడు. తర్వాత మరి తమ్ముల దగ్గర తన యొక్క భాతృప్రేమని చూపించాడు. సుగ్రీవుడి దగ్గర తన యొక్క స్నేహతత్వాన్ని చూపించాడు. తర్వాత మరి ఏదైనప్పటికీ కూడా ఆంజనేయుడి దగ్గర తన యొక్క ఏదైతే కార్యభక్తి ఉంటుందో, కార్యసాధక శక్తి ఉంటుందో దాన్ని చూపించాడు. ఆ వాత్సల్యం అంటే ఒక ఎదుట మనిషి పట్ల మనం ఏదైతే ఒక వాత్సల్యాన్ని సరైన కోణంలో చూపించాలో అదంతా కూడా ఆంజనేయుడి పట్ల చూపించాడు ఆయన.
అవునండి.
సో అలా ప్రతి పాత్రలో కూడా ఒక మనిషి యొక్క సహజ గుణాలు ఏవైతే ఉంటాయో, అంటే లేదా ఉండాల్సినవి ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు మనం కోల్పోతాం అది వేరే విషయం, కానీ రాముడి పాత్రలు కనుక చూసుకుంటూ వస్తే మనకి ఏది అవసరమో అన్ని దాంట్లోనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
కనుక రాముణ్ణి ఆ రకంగా మనం ఆదర్శంగా తీసుకోవటం అనేది జరిగింది. ఇక సరే, ఇప్పుడు మనకి రాముల వారి గురించి అందరూ ఎలాగో చెప్తారు. మనకి కావాల్సింది ఏంటంటే అసలు ఇంతలా కళ్యాణాలు చేయడానికి కారణం ఏంటంటే అదే ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రతి మనిషిలో కూడా ఆయన కొలువై ఉండటం, అంటే మన యొక్క భక్తిలో నేను అనేది.
అవునండి. అవును.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ పానకము, వడపప్పు ఇవి అసలు ఎందుకని పంచుతారు?
వడపప్పు. అవును. ఎన్నో పలహారాలు ఉండగా వీటినే
ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు సాధారణ పూజల్లో కూడా పానకం వడపప్పు పెట్టేది ఉన్నప్పటికీ కూడా అది మనం పంచము. కానీ ఇప్పుడు ఇవాళ గుళ్ళ దగ్గరే కాకుండా ఇలాంటి ఏవైతే గృహ సముదాయాలు వచ్చాయి, అపార్ట్మెంట్ల సంస్కృతి వచ్చాక అక్కడ కూడా వాళ్ళు ఇలాగా ఈ శ్రీరామ నవమి ఉత్సవాలు జరిపి పానకాలు ఇవ్వటం అనేది కూడా మనం చూస్తున్నాం.
జరిపి చూస్తున్నాం. అవును.
ఎందుకని అంటే కనుక కడుపు చలవకి కానీ, తర్వాత శాంతికి కానీ అది అత్యంత తలమానికమైనది.
ఓకే.
అంటే ఇవాళ మీరు ఏంటంటే ప్రతి మనకి ఏదైతే చైత్రమాసంలో ముఖ్యంగా ఉదక కుంభ దానము అని చెప్పి ఉంది.
ఓకే.
సో ఉత్తి నీరు అనేది అసలు ఉత్తి నీరు ఇచ్చినా కూడా ఈ కాలం అంతా కూడా ఈ 4 నెలలు. సో మన హిందూ ధర్మంలో సూక్ష్మంగా ఉండేది ఏంటంటే ఇక్కడి నుంచి మనకి వేసవి కాలం, ఇది వసంత ఋతువు, తర్వాత గ్రీష్మ ఋతువు, ఇదో 2 నెలలు ఉంటుంది, అదో 2 నెలలు ఉంటుంది.
అవునండి. అవును.
పేరుకి ఇది వసంతమే అయినప్పటికీ అంటే వసంతంలో మల్లెలు పోస్తాయి కాబట్టి ఆ సౌరభాన్ని అనుభవిస్తాం, కానీ వేడి వేడే.
అవునండి. అవును.
అంటే ఆ వేడి తాలూకా దుర్గంధము మనకి అంటకుండా ఇదే సమయంలో మరి మల్లెలు జాజులు విపరీతంగా పుట్టేలాగా దేవుడి ప్రకృతిని అనుగ్రహించాడు.
అవును.
సో ఆ రకంగా జరగటం అనేది ఇక్కడ ఒకటి. సో తర్వాత వచ్చేది మరి గ్రీష్మ ఋతువులోకి వస్తే మరింత ఎండలు ముదరటం అనేది ఉంటుంది.
అవునవును.
సో అందుకని ఇక్కడ ఏంటంటే ఏదైతే ఒక నీటిని అంటే మన పాత రోజుల్లో మరి ఎవరైనా సరే దాహమై వస్తే మజ్జిగ కూడా ఇచ్చేవారు.
అవునండి. అవును.
సో ఆ రకంగా ఇక్కడ ఏంటంటే పానకాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం వల్ల వాళ్ళకి నోరు తీపోవటమే కాకుండా వారికి ఉన్న దాహార్తిని కూడా తీర్చడం అనేది.
అవునండి. అవును.
సో దానివల్ల మనకి ఏంటంటే ఇటు కడుపుకి కడుపు సలవాని కూడా పేరు. సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇలాగ మనం ఏదైనా సరే ఈ రకమైన దాహార్తిని తీర్చడం అనేది.
ఓకే.
సో ఈ దాహార్తిని తీర్చడం వల్ల కూడా మనకి మన పోయిన వారికి కూడా సద్గతులు లభించడం అనేది ఒకటి.
అవునండి. అవును.
ఇక్కడ మనకి కూడా ఎంతో కొంత మన పాప ప్రక్షాళన అనేది ఒకటి.
ఓకే. ఓకే అండి.
సో ఆ రెండు రకాలుగా కూడా మనకి మేలు జరగటం అనేది ఉంటుంది. కనుక అది ఆనవాయితీగా రావటం అనేది కూడా ఉంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనం కనుక పరోక్షంగా గమనించినట్టయితే ఎప్పుడైతే మనం ఈ పానకం, ఇప్పుడు మనకి దేవుళ్ళ మీద ప్రేమ ఉన్నా లేకపోయినా అబ్బా పానకం కాసేపు తాగెళ్దామని ఆ ఒక్క నిమిషమైనా కనీసం మనం ఆ దేవుడి సన్నిధిలో గడిపినట్టు ఉంటుంది.
అవునండి. అవునండి. అవును.
సో అందుకని దాన్ని సజ్జన సాంగత్యం అంటాం. అంటే ఒక మీరు గుడిలో ఒక 5 నిమిషాలు గడిపినా 6 నిమిషాలు గడిపినా ఒక అక్కడ ఉండే వైబ్రేషన్స్ మీకు అంటడానికి అది ఉపయోగపడుతుంది.
అవునండి. అవును.
సో దాని ద్వారా మీ యొక్క దేహం అనేది కొంతవరకు శుద్ధి కాబడ్డానికి ఉంటుంది. ఆ రకంగా మనకి ఇవన్నీ కూడా పెద్దలు వాళ్ళు సూక్ష్మంగా ఆలోచించి పై పైన ఉన్న ధర్మాలే కాకుండా కొన్ని కొన్ని ధర్మాలు సూక్ష్మంగా వాళ్ళు నిర్ణయించి ఈ రకంగా చేస్తే వీడు డైరెక్ట్గా చెప్తే వీడు ఎలాగ వినడు.
<chuckles>
సో కొన్ని కొన్ని అంటే కొన్నిసార్లు భయపెట్టి చెప్పారు, కొన్ని కొన్నిసార్లు ఇలా బుజ్జగించి చెప్పారు, కొన్ని కొన్నిసార్లు ఇలా తీపి చేసుకుని వెళ్ళండి అని చెప్పారు.
అవును.
ఇలా రకరకాలుగా మొత్తానికి ఏంటంటే అంతఃసూత్రం ఒకటే, మీకు ఎంతో కొంత మేలు జరగటం అనేది. అంటే అది ఒక ఏమంటాం ఈ భక్తి శ్రద్ధలు అనేది కాదు, ఆ పరమార్థంతోనే కాదు, ఇప్పుడు వచ్చే ఉండే ప్రకృతిని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రతి పండుగ ఉంది.
అవును. అవునండి. అవును. అవును. అవునండి. అవును.
సో ఇక్కడ నుంచి మనకి వేసవికాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మీకు కొంత ఈ చల్లని పదార్థాలు కూడా ఏవో ఒకటి శరీరానికి వెళ్ళాలి, ద్రవ పదార్థాలు ఎక్కువ వెళ్ళాలి ఈ కాలం అంతా కూడా.
అవునండి. అవును.
సో అందుకని మనకి ఈ 4 నెలలు కూడా ఇలా ఇవాళ చలివేంద్రాలు అందుకే వచ్చాయి. ఆ ఉదక కుంభదానం నుంచి వీళ్ళు బేస్ తీసుకుని చలివేంద్రాలు పెట్టడం అంటే కుండలో నీళ్ళకు మనకి ఇచ్చే సాధారణ బిందెల్లో నీళ్ళు అనేది చాలా అరుదు.
అవునండి. అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా కుండలో నీళ్ళే మనకి నింపి మజ్జిగ ఇచ్చే వాళ్ళు కూడా ఇవాళ ఉన్నారు అక్కడక్కడ ఈ సేవా సంస్థల్లో. కానీ దాని యొక్క పరమోద్దేశం ఏంటంటే కనుక ఈ 4 నెలలు మనకి ఇప్పుడు ఎవరు దాహార్తి తీస్తారో వాడు పుణ్యాత్ముడు. మనకి ఏదైతే ఇబ్బంది ఇప్పుడు మనం నీటిలో మునిగిపోతున్నప్పుడు ఆ అనుషాన్ని రక్షించిన వాడే మనకి దేవుడు.
అవునండి. అవును.
ఈ ఎండను పడి మనకి నీళ్లు తాగడానికి ఎవరైతే ఇస్తారో ఒక చెంబు నీళ్ళు ఇస్తే వాడే ఆ నిమిషాన దేవుడు.
అవునండి. అవును.
సో దేవుడు అనేవాడు ఎక్కడో ఉండడు, మనకు అవసరానికి ఆదుకునేవాడిని అమ్మ వీడు అవసరానికి ఆదుకున్నాడు వాడు దేవుడు అంటాం మనం. సో దేవుడు అనేది డైరెక్ట్గా అవతారంలో రాకపోయినా ఏదో రూపంలో మనకి కనికరించడం అనేది దేవుడి యొక్క తత్వం. దాన్ని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళం కూడా ఎంతో కొంత ధర్మ మార్గాన్ని పయనించగలుగుతాం. అదే శ్రీరాముడి యొక్క అసలైన ఆదర్శం.
అదండి.
సో ఆ యొక్క ఆదర్శాన్ని తీసుకుని మనందరం కూడా పయనించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు కళ్యాణోత్సవం ఉందో ఆ కళ్యాణాన్ని తిలకించడం వల్ల మనకి 3 రకాలైన సంక్షేమాలు ప్రయోజనాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి, మీరు ఏదైనా సరే ఆ కళ్యాణంలో కూర్చున్నప్పుడు మీ ఇంట్లో ఎవరైనా సరే పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక మా పిల్లకి ఇలా లేదా మా అబ్బాయికి ఇలా పెళ్లి కావాలని ఒక సంకల్పం పెట్టుకుని ఆ కళ్యాణాన్ని తిలకించారనుకోండి, ఖచ్చితంగా సాధ్యమైనంత తొందరలోనే ఆ వివాహం అవటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండోది, తరచూ ఏదైనా సరే ఈ భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు ఉన్నాయనుకోండి, మేము కూడా మీలాగా ఆదర్శంగా ఉండాలి కనుక మా ఇద్దరి మధ్య కూడా ఆ సఖ్యత పెరగాలి అనే సంకల్పంతో దాన్ని వీక్షించామనుకోండి, ఆ రకమైన ఇది వస్తుంది. అంటే ఇక్కడ సీతారాముల యొక్క గుణాలు ఏవి కావాలో మనకి అది కోరుకున్నప్పుడు, నేను ఎందుకో చీటికి మాటికి నాకు మా అన్నకి దెబ్బలాటలు వస్తున్నాయి, నాకు మా అక్కకి దెబ్బలాటలు వస్తున్నాయి, శ్రీరాముల్లాగా నేను ఈ భాతృ ప్రేమని సోదర ప్రేమని ఎందుకు చూపించలేకపోతున్నాను, అలాంటి ప్రేమ నాకు ఎందుకు దక్కట్లేదు, అలాంటి ప్రేమ నాకు దక్కాలి అంటే యద్భావం తద్భవతి. మీ మనసు ఏ కోరికతో ఏ సంకల్పంతో దాన్ని వీక్షిస్తే ఆ రకమైన కళ్యాణం.
అవును.
కళ్యాణం అంటే ఏం లేదు, శుభం. కళ్యాణం అంటే పెళ్లి అనేది ఒక అర్థం అయితే, కళ్యాణం అనేది శుభం అనేది ఒక అర్థం.
ఓకే.
అక్కడ సీతారాముల కళ్యాణం చేస్తున్నారు, ఆ కళ్యాణాన్ని వీక్షించి మనం కళ్యాణాన్ని పొందుతున్నాం, అంటే శుభాన్ని పొందుతున్నాం.
అవును. శుభం.
సో ఆ రకంగా మరి సీతారాముల కళ్యాణాన్ని అందరూ కూడా ఖచ్చితంగా ఎవరికి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా దాన్ని వీక్షించి దాని యొక్క పరమార్థాన్ని గ్రహించి మరి ఆ రకంగా మన అందరం కూడా చక్కటి పుణ్యానికి పుణ్యంతో పాటు మన యొక్క సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్పాలు కూడా నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించున్నాను. అలాగే ఇదే రోజు ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు కూడా ఆ కోదండరాముల నలుగురిని కూడా, అంటే హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మనే నమః, ఇది చేతనైన సార్లు చదువుకుంటూ ఉన్నా కూడా ఈ రోజంతా కూడా కొంత మనకి కార్యసాధక శక్తి అనేది పెరుగుతుంది.
ఓకే.
అన్ని విధాలా కూడా మనకి ఉపద్రవాలు ఏమైనా ఉంటే, అంటే అనుకోని ప్రమాదాలు కానీ అనుకోని అనారోగ్యాలు కానీ ఉంటే అవన్నీ కూడా వధించబడతాయి. ఈ రకంగా ఈ నలుగురు నామాలను కూడా మనం తలుచుకోవడం వల్ల కూడా తప్పకుండా మంచి జరుగుతుంది.
అవును.